సర్పంచులు ఒక్కొక్కరి పేరు మీద 50 లక్షలు, 70 లక్షలు, కోటి రూపాయలు అప్పులే అన్న. సర్పంచులు అప్పుల పాలేరు, ఉప సర్పంచులు అప్పుల పాలేరు, వార్డు మెంబర్లు అప్పుల పాలేరు. కనీసం వాళ్ళ బిల్స్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇలా దేశంలో ఏ సర్పంచులు పెట్రోల్ బంక్లో పనిచేయలే, దేశంలో ఏ రాష్ట్రంలో సర్పంచులు ఆత్మహత్య చేసుకోలే, దేశంలో ఏ సర్పంచులు కూలి పని చేసుకోలే. కానీ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అనే మూర్ఖుడి వల్ల సర్పంచుల బతుకులు బర్బాద్ అయిపోయినాయి. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినాకైనా సర్పంచులను ఆదుకుంటారంటే కనీసం పట్టించుకోలే. అందుకే బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. మీరు సర్పంచులు కావాలనుకుంటారు, మీరు జెడ్పీటీసీ కావాలనుకుంటారు, మీరు ఎంపీటీసీ కావాలనుకుంటారు. మాకేం ఇబ్బంది రాదు. ప్రజల ఆశీర్వాదం మాకుంటే మాకు ఓట్లేస్తారు, మీకుంటే మీకు ఓట్లేస్తారు. రేపు గెలిచిన తర్వాత మీరు ప్రజల్లో తలెత్తుకొని తిరగాలంటే ఇలా కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడుతుందంటే ఇక్కడ ఎంపీలను భారతీయ జనతా పార్టీ గెలిపిస్తేనే మీకు నిధులు వస్తాయి, అధిక నిధులు వస్తాయి. ఇలా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం లేకుంటే మీరు సర్పంచులు, జెడ్పీటీసీలు గెలిచినాక ఒక్క పైసా రాకుంటే మిమ్మల్ని గెలిపించిన ప్రజలు రోడ్ల కోసం, మోర్ల కోసం, దానికోసం, దీనికోసం ఇలా నిధులు అడిగితే ఎక్కడి నుంచి తీసుకొస్తారో ఒక్కసారి ఆలోచించండి.